సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి, చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ ముప్పై ఐదవ అధ్యాయము. సీత పడుతున్న మనోవేదనను గమనించాడు హనుమంతుడు. ఇలా కాదనుకున్నాడు. చెట్టు దిగాడు. సీత ముందు నిలబడ్డాడు. రెండు చేతులు జోడించి తల మీద పెట్టుకుని వినయంగా నమస్కారం చేశాడు. సీతతో ఇలా అన్నాడు. అమ్మా, మీరు ఎవరు? మీ ముఖంలో లక్ష్మీకళ ఉట్టిపడుతూ ఉంది. కానీ మాసిన చీర కట్టుకుని ఉన్నారు. ఈ చెట్టు కొమ్మను పట్టుకుని నిలబడి ఉన్నారు. మీరు ఎవరు? మీ రెండు కళ్ళ నుండి నిరంతరము నీళ్లు కారుతున్నాయి. ఎందుకు దుఃఖిస్తున్నారు? నీవు ఏ జాతికి చెందిన స్త్రీవి? దేవకాంతవా, రాక్షసకాంతవా, గంధర్వకాంతవా, నాగదేవతవా, యక్షిణివా, లేక కిన్నెరకాంతవా? పోనీ రుద్రగణములు, మరుద్గణములు, వసుగణములు ఈ గణములకు చెందిన కాంతవా? నీవు మానవకాంతవు కావు కదా, దేవతా స్త్రీవి అని అనిపిస్తూ ఉంది. స్వర్గము నుండి భూమికి దిగివచ్చిన అప్సరసవా? వశిష్ఠుని భార్య అరుంధతివి కాదు కదా? నీ భర్త మీద కోపంతో ఆయనను వదిలివచ్చి ఆయన కోసం దుఃఖిస్తున్నావా? లేకపోతే నీ వాళ్ళెవరైనా చనిపోతే వారి కోసం ఏడుస్తున్నావా? ఆ చనిపోయింది నీ కొడుకా, భర్త, సోదరుడా, లేక నీ తండ్రియా? ఎవరి కోసం ఏడుస్తున్నావు? నీవు ఏడవడం చూస్తుంటే నీవు దేవతా స్త్రీవి కాదని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే దేవతలకు ఏడుపు రాదు కదా. మరి రాజలక్షణములు కలిగిన మానవకాంతవా? నీ ముఖ కవళికలు, నీ శరీర లక్షణాలను బట్టి నీవు క్షత్రియ కాంతవని, చక్రవర్తి భార్యవని అనిపిస్తూ ఉంది. అవునా? నీవు జనస్థానము నుండి రావణుడు అపహరించి తీసుకువచ్చిన సీతవు కాదు కదా? నీ ముఖంలో కనబడుతున్న దీనత్వము, శోకము, నీ శరీర సౌందర్యము, నీ పవిత్రత చూస్తుంటే నీవు రాముని భార్య సీత అని నాకు అనిపిస్తూ ఉంది. నీవు రాముని భార్య సీతవే కదా అని ఊరుకున్నాడు. సీతకు ఇంక తన గురించి తాను చెప్పుకోక తప్పలేదు. హనుమంతుడిని చూసి ఇలా అంది. అవును, నువ్వు చెప్పింది నిజమే. నేను దశరథ మహారాజు కోడలిని, విదేహ మహారాజు జనకుని కూతురిని, రాముని భార్యను సీతను. నా వివాహం అయిన తరువాత నేను అయోధ్యలో పన్నెండు సంవత్సరములు నా భర్తతో సకల రాజభోగములు అనుభవించాను. పదమూడవ సంవత్సరంలో దశరథ మహారాజు రామునికి పట్టాభిషేకము చేయ నిశ్చయించాడు. రాముని పట్టాభిషేకానికి ఏర్పాట్లు జరుగుతుంటే దశరథుని మూడవ భార్య కైక దశరథునితో, రామునికి పట్టాభిషేకము జరిగితే నేను ఆహారము నీరు ముట్టను, బలవంతంగా ప్రాణం తీసుకుంటాను. నీవు నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకోదలుచుకుంటే రాముణ్ణి పద్నాలుగేండ్ల అడవులకు పంపు అని శపథం చేసింది. ఆ మాటలు విన్న దశరథుడు మూర్ఛపోయాడు. మూర్ఛ నుండి తేరుకుని రామునికి వారసత్వంగా సంక్రమించిన రాజ్యాధికారమును తిరిగి తనకి ఇచ్చేయమని రాముణ్ణి అడిగాడు దశరథుడు. రాజ్య పట్టాభిషేకము కంటే కూడా తండ్రి మాటకు విలువ ఇచ్చాడు రాముడు. ఒకరికి ఇవ్వడమే కాని ఎవరి నుండి ఏదీ తీసుకోని రాముడు తనకు సంక్రమించిన రాజ్యాధికారమును దశరథునికి ఇచ్చివేశాడు.
రాజ్యాధికారమును త్యజించిన రాముడు నారచీరలు ధరించి అడవులకు బయలుదేరాడు. రాముడు లేనిదే నేను బ్రతకలేనని నేను కూడా రాముని వెంట అడవులకు బయలుదేరాను. అన్నగారికి రక్షణగా రాముని తమ్ముడు లక్ష్మణుడు కూడా రాముని వెంట అడవులకు వచ్చాడు. ఆ ప్రకారముగా మేము ముగ్గురము అరణ్యవాసము చేస్తున్నాము. మేము ముగ్గురము దండకారణ్యంలో ఉండగా రావణుడు అనే రాక్షసుడు నన్ను అపహరించాడు. ఇప్పుడు రావణుడు నాకు రెండు మాసముల సమయం ఇచ్చాడు. రావణుడిచ్చిన రెండు మాసముల గడువు తర్వాత నేను ప్రాణత్యాగము చేస్తాను అని తన గురించి క్లుప్తంగా చెప్పింది సీత. శ్రీమద్ రామాయణము సుందరకాండ ముప్పై ఐదవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.